హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. నేను ఈరోజు ఏం కర్రీ చేశానంటే అండి, బీరకాయ ఇగురు చేశానండి. బీరకాయ అయితే చాలా హెల్త్కి చాలా మంచిది కదండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి బీరకాయలో అయితేను. అందరూ తినవలసిందేనండి బీరకాయ కూర అయితేను. మరి నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, కొన్ని ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే టమాటా అండి, అలాగే బీరకాయ ముక్కలు అండి. గ్యాస్ అనేది వెలిగించుకుని 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు అనేది వేసేసానండి నేను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఒకసారి అలా తిప్పేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాలి కదండి. ఉల్లిపాయలు అనేది మగ్గిపోనియండి. ఇప్పుడు నేను టమాటాలు వేస్తున్నానండి. అలాగే ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఒకసారి అయితే నేను బాగా కలిపేసుకున్నానండి. ఆయిల్లో కూడా టమాటాలు మగ్గాలి కదండి, అందుకని మరి ఒకసారి మూత పెట్టేసుకుంటానండి నేను. ఇదిగోండి, టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేస్తున్నానండి. అలాగే బీరకాయ అనేది హెల్త్కి అయితే చాలా మంచిదండి. కనీసం వారానికి 2 టైమ్స్ అయినా తినడానికి అయితే ప్రయత్నించండి. చాలా బాగుంటుంది కదా బీరకాయ కూర అనేది కూడాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసాం కదండి, మనం మూత పెట్టి ఒకసారి తీద్దులోకి వాటర్ అన్ని ఊరి వస్తాయండి. బీరకాయలోంచి అయితే వాటర్ వస్తాయండి. అది కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఇదిగో చెప్పాను కదండి, బీరకాయలోంచి వాటర్ వస్తాయని చెప్పాను. అదిగో చూసారా, వస్తున్నాయండి. అలాగే మనం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. కారం కూడా వేసుకుందామండి.
మనం అసలు వాటర్ అయిపోకుండానే వాటర్ అంతా ఊరింది కదండి. నేనైతే ఇంక వాటర్ వేయట్లేదండి, ఇంకా అదే ఉన్న వాటర్ని ఎగిరించి దించేస్తానండి. మరి వాటర్ ఎగరాలి కదండి, కొద్దిగా మూత పెట్టేసుకుంటాను. ఫైనల్గా అయితే మన బీరకాయ టమాటా ఇగురు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you అండి. Thank you for watching అండి.